అదే గడియలకు జన్మించినది బాలజన్నమ్మ తల్లి.
పుట్టారాజున పుట్టినాదిరా పాపగుండానా తల్లి.
కొత్తరాజునకు పుట్టినదిరా మామది వరద తల్లి.
అని తప్పదు పలికి పట్టదు బాల చిన్నమ్మ తల్లి.
ఆడి తప్పదు పలికి తప్పదు మాలపది వరద తల్లి.
గోవింద తిలమోల పిల్లాన బిడ్డరా బాల చిన్నమ్మ తల్లి.
విలమల జల్లాడమెందరా మాలజన్నమ్మ తల్లి.
గోవింద ఏడు పుట్టుల ఎండి తిరమని నమ్మగలిగినది తల్లికి.
ఏడు పట్లగా ఎండ తిరుమలి నామగలిగినది తల్లి.
గోవింద పది పుట్టుల పద్ద తిరమని నమ్మగలిగినది తల్లికి.
పదే పట్లగా పద్ద తిరుమలి నామగలిగినది తల్లి.
గోవింద తిరమోల పిల్లాన బిడ్డరా బాల చిన్నమ్మ తల్లి.
విలమల జల్లాడమెందరా బాలజన్నమ్మ తల్లి.
ఐ రమణ గోవిందో. అమ్మా చెల్లి మల్లారా, ఏడు ఏళ్ల బాల ప్రాయమున ఈ పావుగున్న పదహారు వీధులు ఎప్పుడు ఆటలు పాటలు పాడుకుంటే ఎలా తల్లి?
ఏమిటమ్మా? ఆహా, అవునమ్మా,
చిన్నగా మాత్రమే అంతపురానికి వెళ్ళి మరి మనకు తగిన చిన్న చిన్న పనిబాట్లైనా అలాగే చెప్పించుకుందామమ్మా.
వెళ్ళి అలాగేనమ్మా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
ఓ అమరాండ నా తెలియాలారా నా తెలియాలారా నా నాదులా. తల్లి ఉండటి అల్లాల మేనకు తన బయలుదేరా హరిభక్తురా. అయ్యో అమరావి నన్ను గల్లా జనని నన్ను గల్లా జనని నన్ను గల్లా తల్లి. భద్రమారమణ గోవింద. అమ్మ దండమమ్మ పదివేలు దండమే నగల్ల జనని.
నీ పాదాలకు పది వేల వందనాలు తల్లి.
సుఖీభవ, చల్లగా ఉండవమ్మ కుమార్తె.
మహాభాగ్యం అమ్మా.
అమ్మ కుమార్తె, ఆటలాడే పాటలు పాడుకునే వేళ అద్దాలకు మేడకు వచ్చి తల్లిని కేక ఎందుకై పిలిచావమ్మ కుమార్తె?
అమ్మా అవును తల్లి. అమ్మా నా మనసులో ఒక చిన్న కోరిక తలంప చేసి మరి మీ చెంతకైనా చేరవచ్చాను తల్లి.
ఆహా, ఏమి కోరికమ్మా?
మరి అలాగే తిరుపతిని ఆలకించమ్మా.
తెలుపవమ్మా.
నాకు ఏడు ఏళ్ళమ్మా బాలప్రాయము నాకు వచ్చానమ్మా. అయ్యో నన్ను కన్నా తల్లి.
కుమార్తె,
అవును తల్లి.
అవునమ్మా కుమార్తె.
ఈ పావుగుళ్ళపురి పట్నం అందున మరి నాకు తగిన చిన్న చిన్న పని బాటలు పని బాటల కొరకాయ మీ చెంతకైనా చేరవచ్చాను తల్లి.
ఆహా కుమార్తె, పని బట్టలు అడుగుతున్నావు కదా, ఈ తల్లి పలుకులు కాస్త ఆలకించవమ్మ ఆడబిడ్డ.
అమ్మా. అవును తల్లి. అవునమ్మా.
గోవిందా, ఆరు మంది నాకు కొడుకుల సందున ఆడబిడ్డవమ్మా, నీవు వరపుత్రికవమ్మ.
అవునులే తల్లి.
అవునమ్మా కుమార్తె, వింటున్నావా తల్లి?
అవును తల్లి.
అమ్మ కదిరి దేవుని వరములతో నా నీవు పుట్టినావే, అమ్మ నేను కంటినమ్మా కూతురా.
అవునమ్మా.
అవునమ్మా కుమార్తె. అదే కొండకు దేవలానికి పూజారివమ్మా, అమ్మ నీవు పుట్టినావే కూతురా. అవునమ్మా కుమార్తె. ఆ తిరుపతి కొండ దేవలానికి పూజారివమ్మా, అమ్మ నువ్వు పుట్టినావే కూతురా.
అవునమ్మా.
అవునమ్మా కుమార్తె. అమ్మ కుమార్తె, మరి ఆరు మంది కొడుకుల సందున లేక లేక ఒక్కగానొక్క ఆడబిడ్డవమ్మా.
అమ్మా. అవునమ్మా.
ఆ కదిరిదేను వరము చేత నీవు మాకు పుట్టావు కదా.
ఆహా.
ఆరు మంది అన్నలు ఆరు మంది వదినలు నీవు పుట్టగానే ఆ అద్దాల మెడలో బంగారు ఊయలైనా కట్టించామమ్మా.
అవునమ్మా. అవును తల్లి.
ఆ బంగారు కూర్చొని లాలి లాలంటూ లాలి పోకోకుండా నీకెందుకమ్మా పని బట్టలు కుమార్తె?
అమ్మా, నాకు ఈరోజు పుట్టింటిలో సుఖము మరి భోగభోగ్యాలున్నా రేపు ఏనాడైనా ఏ కష్టం వస్తే నాకెవరికరు తీరుస్తారమ్మా?
ఆహా ఆ కుమార్తె,
మరి నాకు తగిన చిన్న చిన్న పనిబాట్లైనా మరి తెలపండి తల్లి.
అమ్మ కుమార్తె, ఎంత చెప్పినా వినలేదు కాబట్టి ఆరు మంది అన్నగారైనా ఉన్నారు తల్లి.
అమ్మా. ఆహా. అవునమ్మా.
మీ అన్నగారి దగ్గరికైనా వెళ్ళి నీకు తగిన పని బాటలు ఏమన్నా ఉన్నాయేమో అడిగి తెలుసుకొని రావమ్మా బిడ్డ.
మరి అలాగే వెళ్ళి తల్లి
ఏమాన వెళ్ళి రవణ రావమ్మా.
జై సుమద్రమారమణ గోవిందో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ.
అమ్మా.
ఆడుత పాడుత పోతాడమ్మా
అరత పాడుత పోతానమ్మా బిడ్డరా.
అమరాండనా తెలియలారా నారాజు లాలవో.
అమరాన్ని నా తెలియలారా, నా తెలియాలారా మీరు.
చిన్నమ్మ తల్లిరా గుడుగున పోతాదిరా.
పుట్టానా చిన్నమ్మ తల్లిరా కొడుకున పోతాదిరా.
పలానా చిన్నమ్మ తల్లిరా పరుగున పోతాదిరా.
ఫలానా చిన్నమ్మ తల్లిరా పరుగున పోతాదిరా.
అన్న ఉండటి అన్నాల మేరకు తన బయలు
అనలు నేనే అద్దాల మేడకు తన బయలు
అన్నలార మాయన్నలారా మాయల్లార మీరు.
అనలార మాయన్నలారా మాయన్నాలార మీరు.
అయ్యో దండమన్న పదివేలు దండము మాయల్లార
మనమన్న పదివేలు దండము మాయన్నాలార మీకు.
నీకు చాలా పదివేలు దండము.
నీకు చాలా పదివేలు దండము మాయన్నాలార మీకు.
నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ.
గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ ఓ రామ రామయ.
తగి తగి గారికి దండములే పెట్టనే.
నాగే నాగే బాలన్న గారికి దండములే పెట్టనే.
ఒరిగి ఒరిగి గారికి వందనాలు చేతనే.
ఒరిగి ఒరిగి బాలన్న గారికి వందనములు.
అమ్మా,
మరి మీ పాదాలకు పది పది వందనాలన్నయ్యా.
సుఖీభవ, చల్లగా నూరేళ్ళు వర్ధిల్లమ్మా చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్యా.
చెల్లెలా, ఏమి ఎన్నడూ ఏ కాలము లేక నా చెంతకొచ్చిన కారణమేమో తెలుపదవా చెల్లెలా?
అన్నయ్యా అన్నయ్య, మరి అలాగే తిరుపతిని ఆలకించమన్నయ్యా.
అలాగా తెలుపమ్మా చెల్లెలా.
జై సుమద్రమారమణ గోవిందో. పాల్గొండలో పని బాటలో నాతో తెలుపన్నా మయల్లారా.
పావుగొన్నాయో పని మాటలు నాతో
పాల్గొండలో చిన్న చిన్న పనులు నేనే దేవలనే మయల్లారా.
పావుగొన్నాయో చిన్న చిన్న పనులు నేనే దేవలనే
పాల్గొండలో చిన్న చిన్న పనులు నేనే దేవలనే మయల్లారా.
పావుగొన్నాయో చిన్న చిన్న పనులు నేనే దేవలనే
అన్నయ్యా, ఈ పావగులపురి పట్టమందున నాకు తగిన చిన్న చిన్న పనబాట్ల కొరకై మరి మీ చెంతకైనా వచ్చానన్నయ్యా.
చెల్లెలా, పట్నమందున ఆహా చెల్లెలా,
అయిపు కూలి ముడిసిన అట్టే ఉండాలా, ఇది కట్టుకుని ఆడే వేసుకోవాలా.
ఇంత చిన్న వయసులో కొన్ని మాటలు కోరుతున్నావు.
అవునన్నయ్యా,
అయినను నాది మాటలు ఒకసారి ఆలకించదవా చెల్లెలా?
అలాగేనన్నయ్యా.
ఆహా అమ్మ విన విన ముద్దు చెల్లెలా, చెల్లెల చిన్నమ్మ నీవు
అమ్మ విన విన
అది మాటలు ఆలకించవా నయానా బిడ్డ.
అదే మాటలు ఆలకించవే నవ్వుతూ
అమ్మ వెలదానికి రాజ్యమున్నది పాలకొండలో మనకు
అవునన్నయ్యా.
వేలదానికే రాజ్యమున్నది పావుగొండానా.
బంగారు తగులున్నది పాలకొండ.
అవునన్నయ్యా.
ఇక్కడ బంగారు టొగటులున్నాయి పావుగొండానా.
ఆరు మంది అన్నగారు నీకు కలిగారే చెల్లెల.
ఆరు మంది అన్నల తల్లి నీకు కలిగారే.
ఆరు మంది
అవునన్నయ్యా.
నీకు కలిగారు తల్లి.
ఆరు మంది వదినాగారు నీకు ఉన్నారే.
ఏడంతస్తుల
ఏడంతస్తుల గాజు మేడలు బంగారు ఉయ్యాల.
అమ్మా చెల్లెలు,
అన్నయ్యా.
ఏమి వేలడానికి రాజ్యము వెంకట బంగారు టకటలు, ధనము ధాన్యము రొక్కము రోజము దండు కొట్టిన ఆరు మంది అన్నగారు ఆరు మంది వదిన గారు కలిగిన ఇటువంటి ఏడంతస్తుల తాళమేడ వెత్తుగా కట్టించుకున్నాము.
అవునన్నయ్యా.
ఇటువంటి ఏడంతస్తుల తాళమేడలు బంగారు ఉయ్యాల, బంగారు ఉయ్యాలలో లాలి లాలిన జోలు కని కిందకమ్మ పని మాటలు చెల్లెలా.
అన్నయ్య, ఎప్పుడూ ఆటలు పాటలు పాడుకుంటే ఎలా అన్నయ్యా?
ఆ అదేమిటమ్మా?
నాకు తగిన చిన్న చిన్న పని బాటలైనా మరి నాతో చెప్పనే చెప్పాలన్నయ్యా.
ఆహా, చిన్నదానమైన పెద్ద మాటలు పలుకుతున్నావు.
అంతేనయ్యా.
నేను పదే పది విధముగా చెప్తున్నా, విని దాలుకున్నావు కనుక నీకు పని మాటలు తెలపని ఆలకించవమ్మా చెల్లెలా.
అబ్బా
ఆహా, చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి చెల్లెమ్మ, ఆది మాటలు ఆలకించమ్మా చెల్లెమ్మ.
అబ్బా చెల్లమ్మ చెల్లమ్మ నా ముద్దుల చెల్లే చెల్లమ్మ, నాది మాటలు ఆలకించావే చెల్లమ్మ.
తండ్రి చిన్నాకి రెడ్డి చెల్లెమ్మ, ఉత్తర దేశము బయలుదేరాని
తండ్రి
ఉత్తర దేశము పోయినాడు చెల్లెమ్మ, సిద్ధజనాలు తెచ్చినాడు
ఉత్తర
సిద్ధజనాలు తెచ్చినాడు చెల్లెమ్మ, నల్లరేగాడి భూములు చేరా చెల్లెమ్మ, నల్లరేగాడి భూములలోన చెల్లెమ్మ, సిద్ధజనాల పంటలేసనే చెల్లెమ్మ,
అవునన్నయ్యా.
సిద్ధజనాల పంటలేసను చెల్లెమ్మ, పంట బండిలు పరమటవాల చెల్లెమ్మ,
అవునన్నయ్యా.
పంట బండిలో పరమటవాల చెల్లెమ్మ, తెలియలతోన గాజులతోన చెల్లెమ్మ. అమ్మ చెల్లెలా, తండ్రి వైన చిన్నాగిరెడ్డి అటువంటి ఉత్తర దేశం బయలుదేరి సిద్ధజనాలు తెచ్చి నల్లరేగడి భూములైన దున్నిచ్చి దుక్కు చేసి సిద్ధజనాల పంట పెట్టి ఉన్నాడు.
అన్నయ్యా. ఆహా, వెళ్ళి. అవును అవునన్నయ్యా,
అటువంటి పంటలైన పండి పరమత వాళ్ళు ఉన్నవై అతి తొందరగా వెళ్ళి తల్లి వద్దకు వెళ్ళి వెండుగుడ్లు బంగారు వరుసలైన కాకుని అటువంటి నల్లరేగడి భూముల్లో జొన్న సేనకైన కవ కావలదారిగా కావలి వెళ్ళమ్మ చెల్లెలా.
అవునన్నయ్యా. మరి అలాగే వెళ్ళి వస్తానన్నయ్యా.
అలాగనే వెళ్ళిరమ్మ చెల్లెలో.
జై సుభద్రమారమణ.